హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికీ తెలిసిందే, మన ప్యాలెట్ అన్లోడ్ కాలేదు. స్పెయిన్లోని ఆండోరాలో ఉన్నాను నేను. ఇప్పుడు మనం శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చాము. శనివారం ఆదివారం మన నెల్లూరు అతను ఉన్నాడు, అతని బండిలో ఉన్నాము. వాళ్ళు ఏసీ వేసుకున్నారు, మన బండిలో డీజిల్ లేదు, అందువల్ల ఏసీ వేసుకోవట్లేదు సరిగా. అంటే ఒక మైలేజ్ తక్కువగా వస్తుంది ఈ బండి. మా ఇంటి దగ్గర నుంచి నేను బయలుదేరి వచ్చేటప్పుడు, నువ్వు యూరప్ పోతున్నావు, అక్కడ విపరీతమైన చలి ఉంటుంది, నువ్వు సి విటమిన్ ట్యాబ్లెట్లు తీసుకెళ్ళు అన్నారు అందరూ. నేను సి విటమిన్ ట్యాబ్లెట్లు కూడా తీసుకొచ్చుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ స్పెయిన్లో కానీ ఇటలీలో కానీ కొన్ని కొన్ని కంట్రీల్లో, ఈ స్పెయిన్లో నేనుండే దగ్గర అయితే ఇప్పుడు మూడు రోజుల నుంచి పదకొండు దాకా, నైటు పదకొండు దాకా ఎండ కాస్తూనే ఉంది. ఇప్పుడు సాయంత్రం కరెక్ట్గా ఐదున్నర టైం, సోమవారం సాయంత్రం ఐదున్నర అవుతుంది టైము. ఇప్పుడు కూడా ఎండ తగ్గట్లేదు, అసలు నా వల్ల కావట్లేదు. ప్రతిరోజు మనల్ని కాపాడే వ్యక్తి కాదు, ఒక ప్లేస్ మనది ఏదైనా ఉందంటే ఇదిగో ఆ ఎదురు కనిపించే ఆ చెట్టే. ఆ చెట్టు నీడ కింద వచ్చి కూర్చుంటున్నాను. రాత్రి పదకొండు దాకా ఏడబడి ఉంటున్నాను. రాత్రి పదకొండు గంటలకు ఒక రొంత చల్లబడుతుంది వాతావరణం. యూరోప్లో కూడా ఎండలు దుమ్ము రేగిపోతాయి, అసలు తక్కువ కాదు. నాకైతే కళ్ళు తిరిగి ఏడబడిపోతానా ఈ ఎండలకి అనిపిస్తుంది. ఇంక మనకి తప్పదు కాబట్టి పోతా ఉంది. సరే, thank you.